విషయంలో ఎంత చీప్గా మాట్లాడుతున్నారంటే, ఈ మాట చెప్పబోతే మనం అసలు ఇన్నాళ్ళు ఇన్ని వేల వీడియోలు చేసి ప్రయోజనమే లేదన్నమాట. నిన్న ఈ హరీష్ రావు గారు వచ్చి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏం మాట్లాడినా అబద్ధమే, నోరు తెరిస్తే అబద్ధమే మాట్లాడతారంటారు. ఈయన పెద్ద సత్యహరిశ్చంద్రుడు. మరి ఈయన నోరు తెరిస్తే నిజాలే వస్తాయి. మరి మినిమం సెన్స్ ఉండక్కర్లేదా? బనకచర్ల గురించి మాట్లాడుతూ ఏపీకి వెళ్ళి ఉత్తమ దంపతులు బజ్జీలు తిన్నారు. ఏంటి అసలు ఈ మాటలు ఏంటి? అంతకుముందేమో ఇంతకుముందున్న ప్రతిపక్ష నేత ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆయన రోజా పెట్టిన చేపకూర తిని అని కేసీఆర్ గారి గురించి. కనీసం మినిమం సెన్స్ అంటే సెన్స్ ఉండదా? ఏంటి వీళ్ళు తినే బజ్జీలు చేపకూరలు ఇక్కడ దొరకవా? అంత చీప్గా మాట్లాడుకొని మీ పరువు మీరే ఎందుకు తీసుకుంటారు? ఇప్పుడు తెలంగాణ లీడర్ల పరువు వాళ్ళే తీసుకున్నట్టు. అంతకుముందు వాళ్ళు తీశారు, ఇప్పుడు వీళ్ళు తీసుకున్నారు. అదే బజ్జీలు తిన్నారు, పునుగులు తిన్నారు, సాంబార్ తాగారు. ఏంటి మాటలు? నోరు తెరిస్తే అబద్ధమే వస్తుంది అంటారు. మరి మీరేమో సత్యహరిశ్చంద్రుల? అసలు బనకచర్ల అనేది దాని గురించి ఆయన ఏదో ఊహా మాత్రంగా డిపిఆర్ అది అసలు ఎప్పటికవ్వాలి, దాని గురించి రాజకీయం ఏంటి? మినిమం సెన్స్ ఉండాలి కదా. పైగా అక్కడెక్కడో రాజమండ్రి దగ్గర పోయే నీళ్లుని సముద్రంలో కలిసే నీళ్ల కోసం మేము ఒక ప్రాజెక్ట్ కట్టుకుంటే తెలంగాణ వాత పోతుంది. పెద్ద ప్రేమ ఉండి చచ్చినట్టు మీకు తెలంగాణ మీద. మీరు చేసినటువంటి దరిద్రం కాళేశ్వరం రూపంలో కనపడుతుంది కదా. దానికి పెద్ద మా బాసుకే నోటీసులు ఇస్తారా ఏంటి? పెద్ద పెద్ద ప్రధానమంత్రులే జడ్జిల ముందుకు హాజరయ్యారు. చంద్రబాబు నాయుడు గారి కన్నా కేసీఆర్ స్థాయి ఏమైనా పెద్దదే? చంద్రబాబు నాయుడు గారిని ఒక బల్ల మీద, మామూలు చెక్క బల్ల మీద విచారించారు కొంతమంది జడ్జిలు, కమిషన్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో. ఏమైనా సమాధానం చెప్పలేదా? మీకు మీరేమనుకుంటున్నారు? పైనుంచి ఊడిపడి వచ్చారనుకుంటున్నారా? మీరు రాజకీయంగా ఏమైనా మాట్లాడుకోండి, కనీసము కనీస స్థాయిలో జ్ఞానం ఉన్న ఎవరికైనా అర్థమవుతుంది. అసలు ఎక్కడో ఏదో ప్రాజెక్టు, ఆ నీళ్లు సముద్రంలోకి, సముద్రం ఏమైనా మీ భాగ మీ భాగంలో ఉందా? అక్కడెక్కడో నీళ్లు వేస్ట్గా వెళ్ళిపోతున్నాయి, దాని ఆధారంగా మేము కొత్త ప్రాజెక్టు కట్టుకుంటామంటే తెలంగాణ నుంచి వస్తున్నాయి. ఏం తెలంగాణలో పుట్టిన నీళ్ళు అయ్యా? కొన్ని ఆపేసేయండి, కిందకి రాకుండా ఆపేసేయండి, అది చేయొచ్చు కదా. అందుకే అనేది నీటి యుద్ధాలు వస్తాయి భవిష్యత్తులో, ఏ యుద్ధం జరిగినా నీటి యుద్ధాలతోనే అని చెప్పేసి ఎప్పుడో చెప్పారు చరిత్రకారులు. అది ఇప్పుడు సింధు జలాలు ఆపేయటంతోనే పాకిస్తాన్ వెంటనే రాలేదా? అయ్యయ్యా మాకు ఆపద్దు ఆపద్దు అనుకుంటాం, ఇప్పుడు కాళ్ళబేరానికి వస్తుందని మోడియా.
మీడియా మోడీ గారి గురించి కీర్తిస్తుంది కదా, భలే ఆపారు భలే ఆపారు పాకిస్తాన్ కాళ్ళబేరానికి వచ్చిందని. నీటి యుద్ధమే, నీళ్లు ఎంత అవసరమో అనేది తెలిసే కదా కాళేశ్వరం అనబడు భారీ ప్రాజెక్టు కట్టేసి దాని డిజైన్ ఎవరు కట్టారంటే చెప్పచ్చు కదా. లేదు కేసీఆర్ గారు కాదు ఈ డిజైను, ఇంజనీర్లు ఉన్నారు, ఇంజనీర్ల రూపకల్పన చేశారు, కాకపోతే క్రెడిట్ మా కోసం మేము అట్ట బిల్డప్ ఇచ్చామని చెప్పొచ్చు కదా. అబ్బే అలా చెప్పకుండా బనకచర్ల గురించి ప్రస్తావన తీసుకురావటము, మీ ఏడుపు మీరు ఏడవండి, ఎందుకు ఎక్కడో దాని గురించి ఏడవటము అంటే పూట గడవదన్నమాట. కొంతమంది కొంతమంది పేర్లు చెప్పకపోతే పూట గడవదు అన్నట్టు తయారైంది. బాయ్.